కృష్ణలంక రణదేవి నగర్ ప్రాంతం మునకకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని, అవుట్ఫాల్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టాలని సీపీఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా దోనేపూడి కాశీనాథ్ మాట్లాడుతూ అవుట్ఫాల్ డ్రైనేజీ లేకపోవడం ఇసుక దిబ్బలతో వాటర్ నిలిచిపోతుందని, దీంతో డ్రైనేజీ నీరు వెళ్ళే పరిస్థితి లేదన్నారు. వరదలు వచ్చినప్పుడు ఇళ్ళల్లోకి నీరు చేరుతుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రజాప్రతినిధులు వచ్చి తాత్కాలిక చర్యలకు ఆదేశాలు ఇస్తున్నారని, మోటార్లు పెట్టి నీళ్ళు తోడినా ఫలితం లేకుండా పోయిందన్నారు. శాశ్వత పరిష్కారం అవుట్ ఫాల్ డ్రైనేజీతోనే సాధ్యమని ఆ దిశగా పనిచేయాలని డిమాండ్ చేశారు.
కృష్ణలంక 20, 20 డివిజన్లకి సంబంధించిన రణదివే నగర్ ప్రాంతానికి వరద ముంపు గురి కాకుండా రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగింది. రిటైనింగ్ వాల్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఓట ఊరకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఆ కాంట్రాక్టర్ది, అప్పుడు ఉన్నటువంటి కార్పొరేషన్ అధికారులది. కానీ ఏమాత్రం కూడా స్పందించకుండా అలా వదిలేసినటువంటి నేపథ్యంలో ఓట ఊరి ఆ డ్రైనేజీ ఈ వాటర్ కలిసి మొత్తం ఇళ్ళకి మళ్ళీ వరదలాగా వచ్చేటువంటి పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. ఇది వెంటనే తగిన చర్యలు చేపట్టాలి. ఏదో తాత్కాలిక ఉపశమనంగా ఎమ్మెల్యే గారు వచ్చారు, మోటార్ పెట్టమన్నారు, మోటార్ పీల్చేస్తుంది అని చెప్పారని అంటే నిన్న మోటార్ పెట్టారు, ఇంతవరకు నీళ్ళు అలాగే ఉన్నాయి. మోటార్ మాత్రం మోగుతూ ఉంది. అది నీళ్ళు పీలుస్తుందో ఏం పీలుస్తుందో తెలియదు, మరి మోటార్ మాత్రం రన్నింగ్లో ఉంది. ఈ ఒక చోటే కాదు, 6 చోట్ల మోటార్లు పెట్టాల. 6 చోట్ల మోటార్లు పెట్టి ఇట్లా ఈ విధంగా నీళ్ళు తోడాల. దీనికంటే శాశ్వత పరిష్కారం ఒకటి ఉంది దీనికి. ఆ శాశ్వత పరిష్కారమే తారక రామానగరు, భూపేష్ గుప్తా నగర్లో మేము సూచించాం. ఆ శాశ్వత పరిష్కారం ఏంటంటే అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం చేపట్టడం. కోదండరామ ఘాట్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ రోడ్లో ఉన్నటువంటి సంపు దగ్గర ఇది కలిపేటువంటి దానికి ప్రయత్నం చేయటం. అలాగే వార దగ్గర నుండి హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి యూజీడీ సంపుకి దీన్ని డైవర్ట్ చేసేటువంటి దానికి పూనుకోవాలి. ఇదొక్కటే శాశ్వత పరిష్కారం. మోటార్లు పెట్టి ఆయన వచ్చినప్పుడల్లా మోటార్లు పెట్టిస్తానని చెప్పానని అంటే అది కాదు పరిష్కారం. అందుకని ప్రజాప్రతినిధులు దీర్ఘకాలికమైనటువంటి పద్ధతుల్లో పరిష్కారం చూపించాలి. శాశ్వత ప్రాతిపదిక మీద దానికి సంబంధించినటువంటి రెమెడీ కనిపెట్టాలి.